అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నిర్ణయం తీసుకోక తప్పదు, కానీ సుప్రీంకోర్టు దగ్గర చివాట్లు తింటున్నారు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు. నిర్ణయం తీసుకోక తప్పదు, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకరోజు అటో ఇటో నిర్ణయం తీసుకోవాల్సిందే. కాకపోతే తీసుకునే నిర్ణయాన్ని ల్యాగ్ చేయటం వల్ల సుప్రీంకోర్టు దగ్గర ఆయన చివాట్లు తినాల్సి వస్తుంది. ఇది తెలంగాణ ప్రజలకు అవమానకరం, తెలంగాణ సమాజానికి అవమానకరం. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి మారారు. మారిన మాట వాస్తవం, ప్రజల కళ్ళ ముందు జరిగింది. ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్పీకర్ గారికి అనర్హత వేటు పిటిషన్లు ఇవ్వటం జరిగింది. దాని మీద స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా పెండింగ్ పెడుతూ వచ్చారు. నెలల తరబడి పెండింగ్ పెడుతూ వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు హైకోర్టును అప్రోచ్ చేయారు, తర్వాత సుప్రీంకోర్టును అప్రోచ్ చేయారు. సుప్రీంకోర్టు గత జూలైలో రెండు వేల ఇరవై ఐదు జూలైలో మూడు నెలల సమయం ఇచ్చింది స్పీకర్ గారికి. ఇప్పటికే చాలా టైం తీసుకున్నారు మీరు, వీళ్ళ మీద మూడు నెలలు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి మూడు నెలల సమయం ఇచ్చింది. కానీ తెలంగాణ స్పీకర్ గారు నిజానికి ఇంకా ఆ మూడు నెలల సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మళ్ళా అక్టోబర్ తర్వాత మళ్ళా సుప్రీంకోర్టు ముందుకు ఈ కేసు పోయింది. అప్పుడు సుప్రీంకోర్టు చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ఇంత సమయం ఇచ్చినా సరే ఎందుకు నిర్ణయం తీసుకోలేదు, మళ్ళీ నాలుగు వారాల సమయం ఇస్తున్నాం, నిర్ణయం తీసుకుంటారా, లేదు అంటే కొత్త సంవత్సరం వేడుకలు ఎక్కడ జరుపుకోవాలో మీరే డిసైడ్ చేసుకోండి అంటూ ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టుగా సుప్రీంకోర్టు చెప్పింది. సో కొంత ఆ వార్నింగ్ పనిచేసినట్టుంది. ఏడుగురు విషయంలో మొదట ఐదుగురు, తర్వాత ఇద్దరు, ఏడుగురు విషయంలో నిర్ణయాన్ని ప్రకటించారు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు. మొదటిగా ఐదుగురు మంది విషయంలో వాళ్ళ పార్టీ మారలేదు, మారినట్టుగా ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్సు మా ముందుకు రాలేదు అని చెప్పేసి వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి అనర్హత వేటు పిటిషన్లు కొట్టివేశారు. అంటే టెక్నికల్గా ఇంకా వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు అని స్పీకర్ గారు ధృవీకరణ ఇచ్చేశారు. నిజానికి వాళ్ళు పార్టీ మారారు, పార్టీ మారిన మాట వాస్తవం. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం బాబురావు, గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తర్వాత శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ, తర్వాత రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఈ ఐదుగురు విషయంలో నిర్ణయాన్ని ప్రకటించారు. వాళ్ళు పార్టీ మారలేదు, మాకున్నటువంటి సమాచారం మేరకు వాళ్ళు టెక్నికల్గా ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అని స్పీకర్ గారు ధృవీకరణ ఇచ్చేశారు. నిన్న లేటెస్ట్గా ఇంకొక ఇద్దరు ఎమ్మెల్యేల మీద, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, వీళ్ళిద్దరూ కూడా పార్టీ మారినట్టు ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ లేదు అని చెప్పేసి వాళ్ళ మీద ఉన్నటువంటి అనర్హత వేటు పిటిషన్ కూడా కొట్టేశారు. అంటే ఇప్పుడు ఏ ఇప్పటికీ ఏడుగురు విషయంలో నిర్ణయం తీసేసుకున్నారు. ఇంకా ముగ్గురు విషయంలో పెండింగ్. ఆ ముగ్గురు విషయంలో పెండింగ్ ఉండటం కూడా సుప్రీంకోర్టుకి నచ్చలేదు. ఇవాళ సుప్రీంకోర్టు మరొకసారి సీరియస్ అయింది. అంటే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పటివరకు ఏడుగురు మీద నిర్ణయం తీసుకున్నాం, మధ్యలో స్పీకర్ గారు కంటి పరీక్ష చేయించుకున్నారు, తర్వాత కొంత అసెంబ్లీ సెక్రటరీ కూడా మారారు కాబట్టి మాకు ఇంకొద్దిగా నాలుగు వారాల సమయం కావాలని అడిగారు. నాలుగు వారాల సమయం ఇవ్వటం కుదరదు, రెండు వారాల సమయం ఇస్తాం, మీరు నిర్ణయం తీసుకుంటారా మమ్మల్ని నిర్ణయం తీసుకోమంటారా అని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా కామెంట్ చేసింది. ఇప్పుడు ఆ ముగ్గురు మీద కూడా నిర్ణయం తీసుకోవాలి. ఈ ముగ్గురులో కూడా దానం నాగేందర్ మీద ఖచ్చితంగా అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఎందుకంటే స్పీకర్ గారు ఇచ్చిన నోటీసులకు ఇంతవరకు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ రిప్లై ఇవ్వలేదు. అతను పార్టీ మారినట్టుగా టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. ఎందుకంటే టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేశారు. కాబట్టి అతను పార్టీ మారినట్టుగా ఎవిడెన్స్ క్లియర్గా కనపడుతుంది. కాబట్టి అతను కూడా మారలేదు అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి అతను మారానని చెప్పుకుంటున్నాడు. స్పీకర్ గారికి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు కాబట్టి అతని మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. ఇక కడియం శ్రీహరి, కడియం శ్రీహరి మీద కూడా నిజానికి టెక్నికల్ ఎవిడెన్స్ క్లియర్గానే ఉంది. వాళ్ళ కూతురు కాంగ్రెస్ పార్టీ నుంచి లోక్సభ వరంగల్ లోక్సభకు పోటీ చేశారు. అప్పుడు కూతురు తరఫున ఆయన ప్రచారం చేశారు. టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి కోసం ప్రచారం చేయటం ఏంటి? కూతురైతే కావచ్చు కాక కాంగ్రెస్ జెండా కప్పుకొని పట్ కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ కండువా కప్పుకొని హస్తం గుర్తు మీద ఓటేయమని అడగటం అంటే పార్టీ మారినట్టు కాదా? సో కడియం శ్రీహరి పార్టీ మారలేదని స్పీకర్ గారికి లేఖ రాయటం మనం చూసాం. కానీ అతను పార్టీ మారినట్టు చాలా క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. సో అతని మీద కూడా అనర్హత వేటు పడే అవకాశం ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పార్టీ మారారు అని కళ్ళ ముందు కనపడుతున్నా మా కళ్ళకి కనపడట్లేదు అని చెప్పేసి స్పీకర్ గారు చెప్తున్నారు కదా. ఇక మరి కడియం శ్రీహరి గారు మారినట్టు స్పీకర్ గారు కనపడిందా లేదా తెలియాలి. తర్వాత ఇక చివరికి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, అతను బయట స్టేట్మెంట్ మాత్రం నేను పార్టీ మారానని ఒప్పుకుంటున్నాడు. మరి స్పీకర్ గారికి ఏం చెప్పాడు అన్నది తెలియదు. మరి అతని మీద ఎలాంటి అతని మీద అయితే క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయింది. కడియం శ్రీహరి గారిది క్రాస్ ఎగ్జామినేషన్ కాలేదు, కానీ డాక్టర్ సంజయ్ది క్రాస్ ఎగ్జామినేషన్ అయింది. అతని మీద డెసిషన్ తొందరలోనే రావచ్చు. నాకు తెలిసి అతను కూడా పార్టీ మారలేదని ఏమన్నా సర్టిఫికేషన్ ఇస్తారో తెలియదు. కానీ ఏది ఏమైనా ఒక ఉప ఎన్నిక మాత్రం తప్పదు, ఖైరతాబాద్ ఉప ఎన్నిక తప్పదు. మరి ఎట్టాగూ తప్పదు కదా, ఎలాగూ నిర్ణయం తీసుకోవాల్సిందే కదా ఒకరోజు అటో ఇటో. అదేదో మొదట మూడు నెలల సమయం ఇచ్చినప్పుడే కనుక తీసుకొని ఉండుంటే ఎంత గౌరవంగా ఉండుండేది స్పీకర్ గారికి. ఎందుకు ల్యాక్ చేయటం, ఎందుకు పెండింగ్ పెట్టుకోవటం? దీనివల్ల చివాట్లు తింటుంది ఎవరు? దీనివల్ల తెలంగాణ సమాజంలో పరువు పోతుంది ఎవరిది? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీది, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలది, వాళ్ళ మీద నిర్ణయాన్ని పెండింగ్ పెడుతున్నటువంటి స్పీకర్ గారిది. అవునా కదా? వీళ్ళు పరువు పోగొట్టుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి మీరు. ఇప్పుడు పార్టీ మారింది, కళ్ళ ప్రజల కళ్ళ ముందు జరిగింది. పార్టీ మారలేదని బుకాయిస్తుంది, ప్రజల కళ్ళ ముందు జరుగుతుంది. నిజానికి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలా? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ పక్షాన్ని కూర్చుంటున్నారు వాళ్ళు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు కూర్చుంటున్నారా? బీఆర్ఎస్ ఆఫీస్కి పోతున్నారా? మొన్న సర్పంచ్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం ప్రచారం చేశారు కదా. అంటే పార్టీ గుర్తుల మీద ఎన్నిక కాకపోవచ్చు కాక, కానీ కాంగ్రెస్ మద్దతుతో నిలబడ్డటువంటి అభ్యర్థుల కోసం ప్రచారం చేశారు కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్నారు కదా. కాంగ్రెస్ సభల్లో పాల్గొంటున్నారు కదా. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ మమ్మల్ని ఎవరు చూడట్లేదు అనుకుంటుందట. ఇప్పుడు ఆ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు అంటే స్పీకర్ గారు కూడా నేను కూడా చూడట్లేదు అంటున్నారు. కానీ ప్రజలే చూస్తున్నారుగా, ప్రజలకి కళ్ళ ముందు కనపడుతుంది కదా. ఇప్పుడు ప్రజల్ని వెర్రి పుష్పాలను చేయాలనుకుంటే, ప్రజలను పిచ్చోళ్ళని చేయాలనుకుంటే ప్రజలు ఊరుకుంటారా? కర్ర గాల్చి వాత పెడతారు ప్రజలకి టైం వచ్చినప్పుడు. ఇదంతా కూడా ప్రజల్ని మోసం చేయడం కిందకి వస్తుంది. కొంతమంది కామెంట్ చేయొచ్చు, ఒకప్పుడు బీఆర్ఎస్ చేయలేదని. బీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్కి గుణపాఠం దక్కింది. ఇప్పుడు అదే పని కాంగ్రెస్ చేసి ఒకనాడు విమర్శించిన కాంగ్రెస్ ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా. సరే, బీఆర్ఎస్ అన్న చెప్పుకోవడానికి మేము బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకున్నాం, అదే ఆ రోజు కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నాం, టీడీపీ ఎల్పీని విలీనం చేసుకున్నాం అని చెప్పుకుంది ఆ రోజు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ చెప్పుకోవడానికి కూడా అలా లేదు కదా. కాంగ్రెస్ పార్టీ కూడా ట్రై చేసింది, ముప్పై మంది ఎమ్మెల్యేలకు ట్రై చేసింది, కానీ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మారిన వాళ్ళతో రాజీనామా చేపించేసి ఎన్నికలు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ మీద గెలిపించుకుని ఉంటే ప్రజలు ఏమన్నా కాదంటారా? ఎవరన్నా కాదంటారా? కానీ గెలవేమోనని భయమా? ప్రజలు ఒప్పుకోరనే భయమా? మరి ప్రజలు ఒప్పుకోనప్పుడు మారటానికి మీకేం హక్కు ఉంది? ప్రజలు మీకు ఆ పార్టీ గుర్తు మీద ఓటేసి గెలిపించినప్పుడు ప్రజలకి చెప్పకుండా దొంగచాటుగా పార్టీ మారటం అనేటువంటిది తప్ప ఒప్ప? కామెంట్ చేయండి ప్రజలు. ఎందుకంటే ప్రజల్ని వీళ్ళు పిచ్చోళం చేస్తున్నారు. ప్రజలను పిచ్చోళం చేస్తున్నప్పుడు ప్రజలుగా మనం స్పందించాల్సిందే. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.